Hi guys, welcome back to our channel. So ఈ వీడియోలో వచ్చేసి స్వాతి ఫ్యామ్ జామ్ నుంచి అయితే మిన్నీ ఇంటి రుచుల నుంచి నాకు కరివేపాకు పొడి అయితే వచ్చిందన్నమాట. అక్క పంపించింది. అయితే ఈ వీడియోలో ఆ కరివేపాకు పొడి ఎలా ఉంది ఏంటి అంది టేస్ట్ చేసి చూసేద్దాం, వచ్చేయండి. అయితే నేను వచ్చేసి వేడి వేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకున్నాను. అందులో మా మమ్మీ చేసిన ఆవు నెయ్యి ఉంటుంది కదా, సో అది వచ్చేసి అందులో ఒక 2 స్పూన్స్ వేసుకొని అలా అలా కలుపుకుని తింటే ఉందండి, మస్తు ఉందండి, చాలా బాగుంది. నాకైతే మాత్రం జెన్యున్గా నా పర్సనల్గా చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ ట్రై చేశాను, నేను తిన్నాను. అండ్ వచ్చేసి కొంచెం చప్పగా అనిపించింది. అందులో మనం అంటే బాగుంది. కొంతమందికి స్పైస్నెస్ నచ్చని వాళ్ళకి అండ్ అలాగే సాల్ట్ వద్దు అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. నాకైతే మాత్రం కొంచెం సాల్ట్ వేసుకుని తింటే బాగుంటుంది అనిపించింది. అందులో కొంచెం సాల్ట్ వేసుకుని కూడా ట్రై చేశాను, ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే వీళ్ళ దగ్గర వచ్చేసి non veg pickles, veg pickles and అలాగే రీసెంట్గా స్నాక్స్ అడుగుతున్నారని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్ కూడా ట్రై చేస్తున్నారనమాట. రీసెంట్గా ఈరోజే స్నాక్స్ కూడా కొన్ని రివీల్ చేసింది స్వాతక్క వీడియోలో. ఎవరైనా ఆర్డర్ చేయాలి అనుకుంటే మీరు స్వాతక్క వీడియోస్ చూస్తుంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి ఏంటంటే స్వాతక్క వీడియోస్లో పైన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మనం జస్ట్ హాయ్ అని చెప్పి మెసేజ్ పెడితే చాలు, వాళ్ళు డీటెయిల్స్ పెడతారనమాట, మనం ఎలా ఆర్డర్ చేయాలి ఏంటి అంది. సో ఎవరైనా ఆర్డర్ చేయాలి అంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. సో మీలో ఎంతమంది స్వాతి ఫ్యామ్ జామ్ ఛానల్కి సబ్స్క్రైబర్స్ అండ్ అలాగే మినీ పాపకి ఫ్యాన్స్ కామెంట్ చేసేయండి. వీడియో వస్తే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Do subscribe for more interesting videos. Thank you so much watching. Bye.